డివైన్ సైన్, దైవ సంకేతం. ఆదివారం, జూన్ 1, 2025. దేవుని నుండి ఒక సూచన. మత్తయి 5:7. కనికరము గలవారు ధన్యులు, వారు కనికరము పొందుదురు. ఈనాటి దైవాంశము కనికరము పొందుదురు. లూకా 6:36. కాబట్టి మీ తండ్రి కనికరము గలవాడై ఉన్నట్టు మీరును కనికరము గలవారై ఉండుడి. మిస్ వరల్డ్ 2025గా థాయిలాండ్కు చెందిన ఒపల్ సుచాత గెలిచారు. హైదరాబాద్లోని హైటెక్స్ ఈ గ్రాండ్ ఫినాలేకు వేదికగా నిలిచింది. 108 మంది ప్రపంచంలోని వివిధ దేశాల నుండి పాల్గొన్న పోటీదారులను 9 మంది జడ్జీలు పరిశీలించారు. వారిలో 8 మందిని ఎంపిక చేసి, "Why do you think Miss World of your continent?" అని ప్రశ్నించి, దానికి 45 సెకండ్లలో జవాబిచ్చిన నలుగురిని ఎంపిక చేశారు. వారిని సత్యం వ్యక్తిగత బాధ్యతల గురించి మీకేం నేర్పింది అని ప్రశ్నించారు. ఆ తరువాత చివరగా అడిగిన ప్రశ్నతోటి వారికి నాయకత్వం వహించడం, నడిపించడంలో ఉత్తమమైన మార్గం ఏంటి అని అడిగితే, కరుణపూరిత చర్యలతో వారిని నడిపించడం, అదే మన చుట్టూ ఉన్నవారికి, ప్రపంచంలో ఉన్నవారికి మనం చేయగలిగే మంచి అంటూ ఒపల్ సుచాత ఇచ్చిన సమాధానమే ఆమెను విజేతగా నిలిపింది. ఈ సందర్భంగా దేవుడు మనతో మాట్లాడుతున్న దైవాంశము మీకా 6:8. మనుష్యుడా, ఏది ఉత్తమమో అది నీకు తెలియజేయబడి ఉన్నది. న్యాయముగా నడుచుకొనుటయు, కనికరమును ప్రేమించుటయు, దీన మనస్సు కలిగి నీ దేవుని ఎదుట ప్రవర్తించుటయు ఇంతేగదా యెహోవా నిన్ను అడుగుచున్నాడు. దేవుడు మనల దీవించి, ఆయన కనికరమును మనకు అనుగ్రహించి, మనము కనికరమును ప్రేమించు వారమై ఉండుటకు తన కృప మనకు దయచేయునుగాక. ప్రార్థన. మా ప్రియ పరలోక తండ్రి, నీవు కనికరము గలవాడవై ఉన్నట్టు మేమును కనికరము గలవారమై ఉండుటకు, కనికరమును ప్రేమించుటకు నీ కృప మాకు దయచేయుము. యేసునామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్.